Hi viewers, Sri Reddy ఈరోజు ఆల్మోస్ట్ కాళ్ళ మీద పడి ఇంక ఏడుస్తుంది. ఎవరి కాళ్ళ మీద? లోకేష్ కాళ్ళ మీద. ఎందుకు? ఆయన కదా గొర్రెత గొర్రగా మాట్లాడింది. ఓలల్లో కొంతమంది ఆడవాళ్ళని అంటారు, అది ఇడిచేసిందిరా, దాంతో ఎందుకు నీకు వదిలేరా అని చెప్పేసి. ఎందుకు? అది తప్పు చేసింది, చండాలంగా మాట్లాడుతుంది, then ఆమెతో గొడవ పడితే నువ్వు అనుకున్నావా మొత్తం గుడ్లను ఓడదీసేసుకొని నువ్వే ఓడదీసావు అని చెప్పింది, ఇక నువ్వు రేప్ చేసావు అని చెప్పింది, ఇక రకరకాలుగా అంటే ఎంతగానో తెగిడ్చింది అన్నట్టు. అలాగే మొగలు కూడా ఉంటారు, రోతకాలు ఉంటారు. ఎంత రోతకాలు అంటే నువ్వు నాలుగు మంచి మాటలు చెప్దాను వాడి దగ్గరికి వెళ్ళినా సరే నువ్వెవడో నా చెప్పడానికి అది ఇది పచ్చి బూతులు ఇట్టి ఇది చేస్తా. అంటే అలా ఆడవాళ్ళలో ఉంటారు, మగవాళ్ళలో ఉంటారు, ఇలా ఊళ్ళల్లో ఉంటారు, సిటీలో కూడా తయారవుతున్నారు ఈ మధ్య. సో ఇప్పుడు విషయం ఏంటి, అందులో ఉన్నటువంటి వాళ్ళకి ఏ మాత్రం తక్కువ కానీ క్యాండిడేటే శ్రీరెడ్డి. పచ్చి బూతులు, ఆడా మగ తేడా లేకుండా అమ్మ అంత ఘోరంగా తిట్టింది రా బాబు. అసలు భూమి మీద ఉండటానికి హక్కే లేదు అన్నంత ఘోరంగా తిట్టింది. ఇప్పుడు ఒక ఏకంగా లెటర్ రిలీజ్ చేసుకొచ్చింది బై హ్యాండ్తో రాసుకుంది. మరి రైటింగ్ కూడా బాగుంది, మరి అంత అందంగా రాసిద్దాం నాకు అర్థం కావట్లేదు. ఏమని అంటుంది ఇప్పుడు? జగన్ అన్న నన్ను క్షమించు, నా వల్ల పార్టీకి ఎంతో డ్యామేజ్ అయింది, నా బూతుల వల్ల, నా వీడియోల వల్ల, ఇంకెప్పుడు ఇటువంటివి నేను చేయను, నేను రాజకీయాల జోలికి రాను. ట్విస్ట్ ఏంటంటే ఈవెన్ అసలు ఎంతవరకు వైసీపీ కార్యకర్తలు ఎవడు గుర్తించలే, అఫీషియల్ కాదు, అన్అఫీషియల్ కూడా డబ్బులు ఇస్తే నేను చేసుకుంటా పోతా. మొన్న అంది ఈ చేయటం కన్నా పొలిటికల్ వీడియోస్ చేయటం కన్నా చక్కగా ఎక్స్పోజింగ్ ఉన్న వీడియోలు ఏదో చిల్ల చిన్న వీడియోలు చేసుకుంటూ పోయినా నాకు మస్తు డబ్బులు వస్తారా బాబు, ఏంద్రా ఈ కర్మ, చర్చకి నేను దూరం ఉంటాను, నువ్వు దూరం ఉంటావు దగ్గర ఉంటావు, తర్వాత నిన్ను అరెస్ట్ చేసి లోపలేస్తారు అని తెలిసేటప్పటికి బాబు బాబు నన్ను వదిలేండి బాబు అని చెప్పేసి జగన్కి వచ్చేసి నాకు సాయం చేయండి రా బాబు అని చెప్పి ఇండైరెక్ట్ హింట్ ఇస్తూ, ఇక లోకేష్ సంబంధించి నీ కాళ్ళ మీద పెడతా, నీకు దండం పెడతా, నాకంటూ ఫ్యామిలీ ఉంది, నాకు పెళ్లి పెటాకులు లేవు, that means సామెకు లేవు, బట్ మా అమ్మ నాన్న మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు భయపడతారు బాధపడతారు, వద్దు వద్దు దండం పెడతా, నీ కాళ్ళ మీద పడతా, అది తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు లైఫ్లో ఇటువంటి చేయను, నన్ను వదిలే నన్ను వదిలే నన్ను వదిలే అంటే ఆమెను అరెస్ట్ చేయొద్దంటే అరెస్ట్ చేశారంటే అయిపోయింది ఆమె పని. ఎందుకంటే అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఏది ఆమె తిట్టినటువంటి వీడియోలు సాక్ష్యాలు అన్నీ కూడా. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి విషయం, ఇంకా Sri Reddy చాప్టర్ ఆల్మోస్ట్ క్లోజ్. ఏ మాత్రం ఆమెను క్షమించి వదిలేశారో ఇక అంతగా మించినటువంటి అతిపెద్ద తప్పు ఇంకోటి ఉండదు. ఎందుకంటే వాడు నరరూప రాక్షసుడు అన్నప్పుడు వాడు దొరికాడు అంటే అయితే ఎన్కౌంటర్ చేయాలి లేదా చంపేయాలి. చంపడం అంటే అఫీషియల్ వేలు గురు అన్నట్టు, బయటకు వదిలిపెట్టకూడదు. శ్రీరెడ్డి కూడా ఓ రకంగా అటువంటిదే. ఆ నోటికొచ్చిన మాటలు ఎంత ఘోరంగా అంటే ఈవెన్ రిజల్ట్ రావడానికి జూన్ నాలుగు ముందు కూడా ఘోరంగా మాట్లాడింది. అటువంటి పర్సన్ వదిలిపెడతారా? ఎట్టి పెద్ద వదిలిపెట్టకూడదు.